పున్నమ్ము వెన్నెల పూసికాయంగా, పున్నమ్ము వెన్నెల పూసికాయంగా, మా ఇంట్లో మా అన్న పెండ్లాడి రంగా, మా ఇంట్లో మాయన్న పెండ్లాడి రంగా, మా ఇంట్లో మాయన్న పెండ్లాడి రంగా, మల్లెట్ల పూసింది మైమ లేకుంట, మల్లెట్ల పూసింది మైమ లేకుంటా, మల్లెట్ల పూసింది మైమ లేకుంటా, పందిట పూసింది పచ్చదోరణమ్ము, పందిట్ల పూసింది పచ్చదోరణమ్ము, పందిట్ల పూసింది పచ్చదోరణమ్ము, వాకిట్ల పూసింది వజ్రాల ముగ్గు, వాకిట్ల పూసింది వజ్రాల ముగ్గు, వాకిట్ల పూసింది వజ్రాల ముగ్గు, కడపట పూసింది కస్తూరి కుంకుమ, కడపట పూసింది కస్తూరి కుంకుమ, కడపట పూసింది కస్తూరి కుంకుమ, నాడింట్ల పూసింది నల్లటైరోని, నాడింట్ల పూసింది నల్లటైరోని, నాడింట్ల పూసింది నల్లటైరోని, ఐరోని మీదున్నది గరిగే బుడ్డి, ఐరోని పక్కకున్నది గరిగే బుడ్డి, ఐరోని పక్కకున్నది గరిగే బుడ్డి, అంగడితో వల్ల అల్లి పూసింది, అంగడి తొవ్వల్ల అల్లి పూసింది, అంగడి తొవ్వల్ల అల్లి పూసింది, అల్లి పువ్వటువంటి అడవారి మనసు, అల్లి పువ్వటువంటి అడవారి మనసు, అల్లి పువ్వటువంటి అడవారి మనసు, మొలవంటి నీళ్ళల్లా మొగిలి పూసింది, మొలవంటి నీళ్ళల్లా మొగిలి పూసింది, మొలవంటి నీళ్ళల్లా మొగిలి పూసింది, మొగిలి పువ్వటువంటి మగవారి మనసు.